శ్రీ మైసూర్ చాముండేశ్వరి దేవి జ్యోతిష్యాలయం. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Guruji Bonala Devaraju. Phone number nine one two one two zero two four nine eight.
October మాసంలో పన్నెండవ తేదీ ఆదివారం తిథి అండి. సింహరాశి జాతకులు ఒక స్త్రీ ఫోన్ కాల్ చేస్తుంది, పక్కాగా చేస్తుంది, ఇలా మాట్లాడుతుంది. ఎవరు ఆ స్త్రీ, ఏం జరగబోతుంది, సింహరాశి జాతకుల జీవితంలో ఏం మార్పు కలగబోతుంది, అన్ని వివరాలు ఒక్కొక్కటిగా వివరంగా ఈ వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. శుక్రగ్రహానికి వేద జ్యోతిష శాస్త్రంలో చాలా ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. ఈ రోజున సూర్యమండలంలోని ఈ యొక్క శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఈ రాశి జాతకులకు చాలా ఎక్కువ కాబోతుంది. నవగ్రహాల్లోకెల్లా అత్యంత ప్రకాశవంతమైన గ్రహం కూడా శుక్రాచార్యుడు, రాక్షసుల గురువు శుక్రుడు, విలాసాలకు అధిపతి. శారీరక సుఖానికి, సౌందర్యానికి, రాజసానికి, వినోదానికి, ఐశ్వర్యానికి, కళలకు పెట్టింది పేరు. అలాంటి శుక్రుని యొక్క అనుగ్రహం ఈ రోజున లగ్నంలో మీకు ద్వితీయ స్థానంలో ఉంటుంది. మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈ రోజున అనారోగ్య సమస్య నుండి బయటపడే అవకాశం లభిస్తుంది. శుక్రుడు ఈ రోజున ఈ రాశిలోకి ఇలా సంచరించడం అద్భుత సమయం అండి. అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. అవునండి, ఇది మీకు ప్రతి రంగంలో కూడా ఈ రోజున విజయాన్ని అందిస్తుంది. మీ యొక్క పిల్లలు, మీ యొక్క బిడ్డల నుంచి కూడా శుభవార్త వింటారు. వర్తక వ్యాపారాలు చేసే వృత్తుల్లో ఈ వ్యక్తులు లాభాన్ని పొందుకోబోతున్నారు. నూతన ఒప్పందాలు చేసుకుంటే ఈ రోజు చాలా మేలు జరుగుతుంది. ఆర్థికంగా ఈ రోజు సమయం కలిసొస్తుంది. ప్రేమ జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఈ రాశి వారికి శుక్ర సంచారం ఈ రోజు ప్రయోజనకరం. శుక్రుడు సంచారం వల్ల ఉద్యోగం చేసేవారికి పూర్వగతిలో అభివృద్ధి ఉంటుంది. జీవితంలో మంచి మార్పు, పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. ప్రేమ విషయంలో మీ యొక్క జీవితం బాగుంటుంది. అనవసరపు అపోహ నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు గొప్ప అవకాశం వస్తుంది. ఈ రాశివారు మీరు చేసే పనుల్లో మంచి జరుగుతుందంటూ పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఒక వ్యక్తి రాక చాలా అదృష్టవంతంగా ఉంటుంది. అదృష్ట ఫలితాలను, అద్భుతాలను చూడబోతున్నారు. ఒక వ్యక్తి వల్ల మహాజాతకులుగా మారుతారు. డబ్బు ఈ రోజు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది, వర్షంలా కురుస్తుందని చెప్పొచ్చు.
కోరుకున్నది మీ కాళ్ల దగ్గరకు వస్తుంది. అది బంధమైన ధనమైనా కూడాను. ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక నక్క తొక్క తొక్కినట్లు మీ యొక్క దశ మారుతుంది. వచ్చిన ప్రతి అవకాశం ఈ రోజు ఉపయోగించుకోండి. వ్యక్తిగత జీవితంలో నిస్వార్థంగా ఉండండి. మీ యొక్క సమస్యలు క్లియర్ చేసుకోవడానికి, మంచి పరిస్థితుల్లోకి వెళ్ళడానికి ఈ రోజున గత కొన్నాళ్ళుగా ఉన్న కొన్ని రకాల సమస్యల నుంచి కూడా ఈ రోజునైతే వీరికి ఉపశమనం అయితే లభించబోతూ ఉన్నది. ముఖ్యంగా మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఒక స్త్రీ ఈ రోజున ఫోన్ చేస్తుంది. ఆ యొక్క స్త్రీ ఎలా మాట్లాడుతుంది అంటే మిమ్మల్ని చాలా వరకు కూడాను గజిబిజి గందరగోళంలో పడేస్తుందని చెప్పుకోవచ్చు. ఆమె ఎవరంటే మీ యొక్క భార్య, మీ యొక్క తల్లి కూడా కావచ్చు. ఈ సమయంలో వారు అన్న మాటలకు మీరు ఏమీ బాధపడవద్దు. కోపంతో వారిని ద్వేషంతో చూడడం లాంటివి చేయొద్దు. మీరేమన్నా కూడాను వారిని ఇబ్బంది పెట్టినట్లే. కొట్టడము, తిట్టడము, చేయకూడని విధంగా చేయడము ఇలాంటివి చేసి ఆమెను బాధ పెడితే గనుక వారు మిమ్మల్ని దూరంగా వదిలి వెళ్ళిపోవచ్చు. ఈ యొక్క స్త్రీ మీ జీవితంలో చాలా ముఖ్యమైన స్త్రీ. తర్వాత మీరే కావాలనుకున్న ఆ స్త్రీ మీకు దూరం కావచ్చు. ఆ స్త్రీ ఫోన్ చేసి కూడా మీతో ఎలా పడితే అలా మాట్లాడొచ్చు. ఫోన్ చేసి తన బాధను చెప్పొచ్చు. అది కాస్త కఠినంగా మీరు అనిపించవచ్చు. కానీ ఆ స్త్రీని ఇంటికి తెచ్చుకోవడం, ఇంటి నుండి బయటకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండడం మీ వంతు. ఇది మీ గ్రహ గోచర స్థితి కావున ఇటువంటి అపోహలు కలగొచ్చు. మీ భార్య విషయంలో, మీ యొక్క తల్లి విషయంలో లేదా సోదరి విషయంలో ఈ రోజు నా మొహమాటం లేకుండా మాట్లాడడం లాంటి పరిస్థితి కలగొచ్చు. కావున మీరే జాగ్రత్తగా ఉండండి. పరిస్థితిని మీరు చాలా వరకు కూడా అర్థం చేసుకోండి. భావోద్వేగాలకు దూరంగా ఉండండి. ఆ స్త్రీ యొక్క మాటలను పట్టించుకోవద్దు. నిత్యము ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. మీరు మనసుని తేలికగా ఉంచుకోండి. అంతా మంచి జరుగుతుంది.